ఈమె నా భార్య పార్వతి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అంటే ఇంట్లోంచి వెళ్ళగొట్టారనమాట అందుకే ఇలా వచ్చింది అలాగా శాంతదేవారు మీరు ఇంకో ఆడవారు తోడొచ్చారు ఇంకో కప్పు కవి పట్టండి మన శంకరం భార్య సరేగా నేను ఏం స్వరాజ్యం వచ్చేదాకా స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరుగువానా అవును స్వరాజ్యం వచ్చాక స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరుగుతున్నాను అంటే మంచి రాజ్యం కోసం పాటు పడుతున్నాడు అన్నమాట తిరిగే కాదు తిట్టే నూరు ఊరుకదుగా మరి ఇప్పుడు చేసింది ఇది ఇక మా ఇద్దరు పొట్టలు గడవడానికి ఉద్యోగం కోసం వెతుకుతున్నాం అది నేనే మేము వెళ్ళమనే దాకా వెళ్ళడానికి లేదు అరే నేను చెప్పేది వినరా మేము ఇక్కడికి వచ్చింది బయటికి వెళ్ళడానికి కాదు ఇక్కడే ఉండిపోవడానికి అవునా పార్వతి పార్వతి శంకరం మూడు దగ్గర పెళ్ళం మంచి జంట ఇప్పుడే వస్తున్నానండి చూసావా క్షణం అక్కడ కూర్చోడం లేదు వెంటనే పిలుపు మేము ఒకరికొకరు విడిచిపెట్టి ఓహో వస్తాను ఇప్పుడే వస్తాను అనురాగమైన దంత కాపురం అంటే అలా ఉండాలి నేర్చు ఆయన గారు ఎక్కడే బీరకాయ పీచు ఎట్లా ఇంట్లోకి తీసుకొచ్చారు మేము చూసుకునేదండి వాళ్ళే వచ్చేసారు వచ్చింది వాళ్ళేనండి కానీ ఉండవచ్చు మీరు ఇంటికి వెళ్ళాలని నేనుండగా ఉండవడానికి మీరెవరు ఉండడానికి వాళ్ళెవరు ఓహో అదా మతల మీరే ఉండమనండి రండి ఏమన్నా వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే మాలిద్దరూ పస్తులు ఉండాలి ఈ ఒక్క పూట ఉండనివ్వండి ఏమండి ఇది రేషన్ రోజులు వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు మీరు అట్లా అంటే అట్లా చెప్పండి ఏమండి అసలు మీరు ఇంట్లో ఏం తెచ్చి తగలబెడుతున్నారో కూడా చెప్పండి అదేమిటండి నేను ఏం కూడా చెప్తున్నానండి ఇంకేం చేయాలండి మా ఇద్దరికి పెళ్ళే ఐదు సంవత్సరాలైనా ఇట్లా మన ఇద్దరు లింగు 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 మండం తప్ప ఒక పిల్ల పిలిచా శంతదేవ్ గారు మేము కూడిపోయాం ఒక్క ఉపన్యాసంతో వందల వేలు జన్న నాకంటే కానీ మీ నోరు కట్టేలేకపోయింది పోనీ వాళ్ళకు ఒక గుడి కాఫీ ఇప్పించండి మీరు నాకేమో చెప్పక్కలేదు పరా ఇంట్లో పర్వాలంకండి సొంత ఇంట్లో చద్దనేమే మీరు వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేత తిందాం మీ ఇంటికే వెళ్దాం పదండి పరిస్థితులు అదే అలాగే అబ్బాగా పెళ్ళి వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నా పిండి వంటలు ఎందుకు మన స్నేహితులు నారాయణరావు లేదు ఇచ్చారు నిన్ను కూడా చూసిపోదామని వచ్చామంటే వెళ్దాం పార్వతి అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారా ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా తినకుండా ఎలా వస్తారు గాని ఫోన్లే కాస్త కాఫీ అయినా తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అలా చూస్తారాటండి పాపం ఒక్క పూటమని బ్రతివాలండి వెంట రమ్మని గౌరవించారు అవునులే మీ తాతయ్య కంటే మేము ఎక్కువగానే అది కాదమ్మా నాకంతా తెలుసు అమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక పొమ్మంటున్నావా ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళుతున్నారు అవునమ్మా నీ పేరేమిటో చెప్పేవే కాదు బజారు పంపి తీరారేవిగా తెప్పిద్దామంటే ఈ లోప కాకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళి వస్తాను ఇంట్లో కాదురా ఈ మాత్రానికి ఎలాగో సర్దు వస్తావండి ఇక్కడ ఏం సన్మానం జరుగుతుందోనని ఊహిస్తుంది ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి పదండి పదం ఇక్కడే నేను ముందు వెళ్ళి అబ్బే మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబోలా నేనే పుచ్చు తాతయ్య ఓహో ఏమనవాడా మళ్ళీ ఏం కూడా వెంట పెట్టుకొచ్చావు పాత గొడవే తాతయ్య పత్తాపి అమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నా ఏమిటి పెళ్లి కూడా అనిపోయింది అప్రాక్షుడా నువ్వు నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు తాతయ్య నీ తాతయ్య ఏనాడో చనిపోయాడు తాతయ్య నిన్ను బస్తీకి పంపిల్లాడే నీ తాతయ్య చనిపోయాడు నీ బుద్ధి మీద గాలి మేడలు నిర్మించుకుని లాసైపోయాడరావిడ పుట్టింటికి కాక నేనిటు నీకు కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య మాకింకా దిక్కెవరు తాతయ్య నన్ను ఈ ఆగత్యం చేయించిన నీ బుద్ధిని వయసు ఇచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళన అడుగురా పోరా తాతా పోరా తాతా పోరా తల్లెని వండి చిన్నప్పటి నుంచి నీ చేతులతో పంచి పెత్త చేసావే పని ఏదైనా ఏదైనాసరి టైమింగ్ అయితే నిబీ చెప్పేవే తాతయ్య గుర్తుకు అది గుర్తుక చిట్లనిద పోరా పోరా తాతా పోరా అవుతలి తాతా పోరా పర్ అలగే గాడి ఎలా జరగాల్సి ఉంటే జరుగుతుంది తర్వాత ఎన్న దగ్గరికి తీస్తాడనుకుంటుంది